అమ్మా చూడండి, రాబోయే ఈయనే, కాబోయే ఎమ్మెల్యే గారు ఈయనే. చూడండి ఒకసారి.
ఈరోజు పెదలింగాల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ వివరిస్తూ అన్ని ఇళ్ళు తిరుగుతా ఉన్నాం. ప్రజల నుంచి విపరీతమైన స్పందన ఉంది. అలాగే ఇక్కడ ఇంతకు ముందు వచ్చినప్పుడు ఒక రేవు కావాలంటే కాలువ మీద కట్టించడం జరిగింది. అలాగే ఎంతో మంది మేము చేసిన సేవా కార్యక్రమాలు కూడా గుర్తిస్తా ఉన్నారు. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానీ, లేదంటే కళ్ళజోళ్ళు చేయించుకున్న వాళ్ళు కానీ, మన మెడికల్ క్యాంప్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కానీ అందరూ ముందుకు వచ్చి మాట్లాడటం జరుగుతూ ఉంది. సో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయబోతున్నాం.
ఈ రోజున పెదలింగాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని కొనసాగుతుంది. పెద్ద ఎత్తున ప్రజలు కూడా స్పందించి ఈ రోజున అందరూ వచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం, గెలిపిస్తాం, మళ్ళీ మంచి పాలన తీసుకురావాలని చెప్పి అందరూ కూడా ఉత్సాహంగా పనిచేస్తున్నాం. దీనికి ప్రజలు కూడా ముందుకు వచ్చి తప్పకుండా ఈసారి గెలిపిస్తాం, తప్పకుండా వేస్తాం ఓటు అని చెప్పి చెప్తాం జరుగుతుంది. ప్రధానంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రజని పచ్చి అబద్ధాలు మాట్లాడతా జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యం చేయటం కానీ, అదేవిధంగా బీసీల మీద హత్యలు చేయటం కానీ, ఎవరిని వదిలిపెట్టలే. ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల్ని హింస పెట్టి అనేక మందిని ఇబ్బంది పెడతాం జరుగుతుంది. వాళ్ళందరూ కష్టంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని, ఇది ఈ పరిపాలన అంతం చేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి అందరూ కూడా పనిచేస్తున్నాం. అదేవిధంగా ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా పాలన చేశాం, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, సిమెంట్ రోడ్లు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్స్ కానీ అన్నీ కూడా పకడ్బందీగా అందరికీ ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేశాం మేము. కానీ ఈనాడు ఒక అవకాశం చెప్పి అధికారం ఇస్తే ధ్వంసం చేశాడు రాష్ట్రాన్ని. వాళ్ళ రాష్ట్రాన్ని ఒక రాజధాని లేదు, పోలవరం లేదు, పరిశ్రమలు లేవు. యువతకి ఏమైపోవాలి, యువతకి ఉద్యోగాల కోసం ఎక్కడికి వెళ్ళాలి, పక్క రాష్ట్రానికి వెళ్ళి పనిచేసుకొని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం ఈ రోజున. దయచేసి రాష్ట్ర ప్రజల్ని, గుడివాడ నియోజక ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గుడిని ఇంటికి పంపకపోతే చాలా నష్టపోతాం. ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయాం.
కేవలం మా సంపద తప్ప రెండోది లేదు. ఆడికి కొన్ని వేల కోట్లు దోచుకుని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు కొడాలి నాని. దయచేసి ఆలోచన చేయండి. వాళ్ళు ఇసుక మీద దోచుకుంటున్నాడు, మట్టి దోచుకుంటున్నాడు, గంజాయి అమ్ముతున్నాడు, క్యాజినోలు పెడుతున్నాడు, ప్యాకాట్ పెడుతున్నాడు. సంఘ విద్రోహ శక్తులు అందరూ కూడా పోషించి ఈ రోజున అనేక ఇబ్బందులు కలిగేస్తున్నాడు. వాళ్ళ పేద ప్రజలు ఎవరైతే ఆస్తులు కొనుక్కున్నారో చిన్న చిన్న పేద కుటుంబాలు వాళ్ళే కూడా కబ్జా చేసి వాళ్ళ దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం జరిగింది. ఖచ్చితంగా రేపు అధికారం వచ్చిన తర్వాత ఒక మూడు నెలలు ఓపిక పట్టండి ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దుర్మార్గుల్ని ఏ విధంగా అయితే మోసం చేస్తే అందరినీ కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, తప్పకుండా పేదవారికి న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రోజుని పెదలింగాల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఇవాళ venigandla ramu గారి ఆధ్వర్యంలో ఇవాళ ఇంటింటికి కూడా ఈ పెదలింగాల గ్రామంలో తిరగటం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రాబోయే వంద రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వాన్ని పారదోలాలి. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మంచి రోజులు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్లాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా, ఎటువంటి కార్యక్రమాలు జరగాలన్నా కూడా బాబు గారు రావాల్సిన ఆవశ్యకత ఇవాళ అందరూ ఉంది అని చెప్పి అందరూ కూడా గుర్తించారు. ముఖ్యంగా యువకులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాబోయే రోజుల్లో మనం కనుక ఏదైనా చిన్న పొరపాటు చేస్తే కనుక మనం దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తించి ఏదైతే ఇవాళ బాబు గారు ఆరు గ్యారెంటీలు ఇచ్చారో ఆ పథకాన్ని ప్రతి ఇంటింటికి కూడా తీసుకెళ్లి మనం అందరినీ కూడా సమాయత్తపరిచి ముందుకు తీసుకెళ్లి అందరినీ కూడా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అధికారికంగా మనం గెలిపించుకొని వాళ్ళ బాబు గారికి మద్దతు తెలియజేయాల్సిందిగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నందివాడ మండలం పెదలింగాల గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు సోదరులు venigandla ramu గారి ఆధ్వర్యంలో అన్నయ్య పిన్నమనేని బాబ్జీ గారు, రా వెంకటేశ్వర గారు వీళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరూ కలిసి ఈ రోజున ప్రజలందరినీ కలిసి రాబో ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థులకు అలాగే గుడివాడ నియోజకవర్గ venigandla ramu గారిని గెలిపించుకుని మంచి పనులు చేసి రేపు రాబో రోజుల్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకునే విధంగా మనందరం కూడా ఈరోజు చూస్తే గుడివాడ నియోజకవర్గంలో ఏ గ్రామం చూసినా కూడా ఎక్కడా కూడా అనేకమైన సమస్యలు ఈ రోజున మౌలిక వసతులు కూడా కల్పించలేని పరిస్థితుల్లో ఈ గుడివాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు. కాబట్టి మనం ఆ ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పి ఇంకా బై బై చెప్పాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి venigandla ramu గారిని గెలిపించుకునే అవకాశం మనందరం తీసుకుని ఆయన్ని అసెంబ్లీకి వెళ్లే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.